హాయ్, నమస్తే. విజయవాడ స్వర్ణ భారత ట్రస్ట్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నందు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఆయుధ పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రముల నుండి ఇక్కడకు వచ్చి శిక్షణ పొందుచున్న విద్యార్థులతో పాటు బోధనా సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ శిక్షణ ఇవ్వబడుచున్న plumbing, electrician, solar technician, A C mechanic, four wheeler mechanic, ఈ విధంగా ఏ పని చేయడానికైనా టూల్స్ అనగా పనిముట్లు అనేవి ఎంతో అవసరం. ఆయా పనులకు సంబంధించి ఈ పనిముట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఆ పరికరాలనే ఆయుధాలుగా భావించి వాటిని పూజించడం మన భారతదేశ సంప్రదాయం. ప్రతి సంవత్సరము వలనే ఈ సంవత్సరము కూడా ఈ ఆయుధ పూజ నిర్వహించడం పట్ల ఇక్కడ శిక్షణ పొందుచున్న శిక్షణార్థులు మరియు బోధనా సిబ్బంది తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ధన్యవాదములు.